హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. ప్రపంచం చాలా పెద్దది అంటారు కదండి, కానీ నా ప్రపంచం చాలా చిన్నగా ఎన్నో అందాల ఆనందాలతో, వింతలు వినోదాలతో నా కళ్ళెదురుగానే ఉంటుంటుందండి. మన చుట్టూరు ఎప్పుడు ప్రతీక్షణ ఎన్నో విశేషాలు జరుగుతూ ఉంటాయండి. కానీ మన కళ్ళు అద్భుతాలను చూడదంతే. కళ్ళు వెళ్ళిన చోట మనసు వెళ్తే కనుక ఆ అద్భుతాలను తనివి తీరా వాటిని ఆనందించి ఆహా అనాల్సిందే ఎవరైనా సరే. ఇంకా మీ ఎదురుకుండా ఈ మొక్క కనిపిస్తుంది కదా, వీటికున్న పళ్ళు చూసారా? వీటిని అయితే మేము వాక్కాయలు అంటామండి. చాలా పులుపుగా కాస్తంత వగరగా ఉంటాయన్నమాట. వీటిని పప్పుల్లో కానీ పచ్చళ్ళలో కానీ వేసుకుంటూ ఉంటారు. మీకు ఎవరికైనా తెలుసా? తప్పకుండా కామెంట్ సెక్షన్ చెప్పండి. మేము మా చిన్నప్పుడైతే కాసంత ఉప్పు కారం వేసుకుని తింటే ఉంటుంది. అబ్బా, ఇంకా ఆ చిన్నతనం అంతా కూడా ఈ కాయలు చూస్తూ ఉంటే గుర్తొస్తూనే ఉంటుందన్నమాట. చెట్టు నుండి ఇలా కాయలు కనిపించడానికి చాలా బాగా అనిపించిందండి. అందుకే వెంటనే చిన్న వీడియో తీసుకుని మీకు కూడా ఇలా షేర్ చేస్తున్నాను. ప్రతిరోజు మన ఇంట్లో మార్నింగ్ టిఫిన్ ఉండాల్సిందే కదండి. ముఖ్యంగా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారంటే ఏదైనా ఒక పిండి ఇంట్లో సేఫ్గా పెట్టుకుని ఉండాలి కదా. సో గురించి నేనైతే ఇక్కడ పప్పుని తీసి నానబెట్టేసుకుంటున్నాను. ఇది ఇడ్లీకైనా సరే, ఎటు దోశలకైనా సరే, దేనికైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ మధ్య నుంచి నేను వాడకం అయితే స్టార్ట్ చేశాను. సో నాకైతే పర్లేదు, బాగుందనిపించింది అనమాట. ఇంకా అందు గురించి ఇక్కడ పప్పు అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇట్లా మార్నింగ్ నానబెట్టుకున్నాం అంటే మధ్యాహ్నం టైంలో కానీ సాయంత్రం టైంలో కానీ రుబ్బేసుకోవచ్చు. ఇంకా తర్వాత వచ్చేసి ఈరోజు టిఫిన్ అయితే దిబ్బ రొట్టె అనమాట. ఇంకా ఈ కాస్తంత పిండి ఇంట్లో మిగిలితే మొత్తానికి టిఫిన్ కింద ఇవాళ సరిపెట్టుకుని వచ్చేసాను అనమాట. ఇంకా మీకు ఇక్కడ బాటిల్ కనిపిస్తుంది కదా, ఇదైతే తేనెపాకం అండి. మీకు తెలుసా లేదా, చెరుకు పానకం అంటారనమాట. ఇంకా దిబ్బ రొట్టి చెరుకు పానకం కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మీ అందరికీ తెలుసా లేదా చెప్పండి నాకైతే. ఇది అయితే ప్రస్తుతం ఇప్పుడు చాలా వరకు కొన్ని కొన్ని హోటల్స్లో అయితే పెట్టారండి చెరుకు పానకం దిబ్బ రొట్టె అని స్పెషల్ అని చెప్పేసి. అప్పుడైతే బాగా పాపులర్ అవుతుందన్నమాట. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఈ చెరుకు పానకం అనేది ఎక్కడైనా ఉంటే తప్పకుండా బాటిల్స్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా చక్కగా మనం తీసుకుని వాడుకోవచ్చు అనమాట. సో ఇంకా చూసారా, ఫస్ట్ వేడి వేడిగా ఇట్లా పై పైన పానకం అయితే వేసేసాను. చక్కగా లోపలంతా కూడా ఇది పీల్చుకుని ఇప్పుడైతే ఆ టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతూ ఉంటుందన్నమాట. ఇంకా మా వారికి మార్నింగే సిరల్స్ అయితే తింటారు కదా, సిరల్స్ అయితే అయిపోయి వచ్చినాయండి. సిరల్స్ లేనప్పుడు ఆయన టిఫినే చేసేస్తూ ఉంటారనమాట. అందు గురించి ఇంక ఇంట్లో ఉన్న లాస్ట్ పిండిని లాస్ట్ బ్యాచ్ అనమాట మా వారికి మా పాపకి ఇడ్లీ వేసేసి నేనైతే దిబ్బరొట్టు వేసుకుని తినేస్తున్నాను. ఇంకా ఇంట్లో కొబ్బరి చిప్పలు మిగిలితే చాలు, నేనైతే వెంటనే నాకు వెజ్ పులావ్ చేసుకోవాలనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే అటు కొబ్బరిని యూస్ చేసినట్టు అనిపిస్తుంది, అట్లాగే కొబ్బరిని వేస్ట్ చేయలేదు అనిపించేస్తుంది అనమాట. చెప్పులు మనం ఇంట్లోనే పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, అనవసరంగా వేస్ట్గా పడేయాల్సి వస్తుంది తర్వాత. సో ఉన్నదాన్ని ఇలా యూస్ చేస్తూ ఉంటాను అనమాట.
చూసారు కదా, ఇంకా మా పాపకైతే చక్కగా ఇట్లాగా వెజ్ పులావ్ చేసాను. అట్లాగే కాస్తంత స్వీట్ కార్న్ కూడా స్నాక్స్ కింద ఉడికించి పక్కన పెట్టేశాను అనమాట. అట్లాగే చట్నీ కూడా పక్కన చేసి పెట్టేశాను. ఇంక ఇవన్నీ సర్దేసి క్యారేజ్ రెడీ చేసేసాను. ఇంక ఈ లోపల మా పాప కూడా రెడీ అయిపోయి వచ్చిందనమాట. ఇంక ఇక్కడ సాక్సులు వేసుకుని వెళ్ళేటప్పుడు తన బట్టలు ఏవైతే ఉన్నాయో అట్లాగే టవల్ కానీ ఇవన్నీ కూడా తనకి తను ఆరబెట్టుకుని వెళ్ళమని చెప్తూ ఉంటాను అనమాట. ఇవన్నీ చిన్న చిన్న పనులే కదండి, పిల్లలకైతే నేర్పించి తీరాలి. ప్రతిదీ తన ఇండివిజువల్గా తను చేసుకోవాలని చెప్పేసి చిన్న చిన్న పనులే కాబట్టి సో అవన్నీ కూడా తను చేసుకుని వెళ్ళిపోయిందనమాట. ఇంకా చూడండి ఇల్లంతా కూడా ఇప్పుడు చాలా సైలెంట్గా చాలా బోర్ కొడుతూ ఉంటుందన్నమాట నాకైతేనే. తను ఉన్నంతసేపు ఏదో ఒక కబుర్లు చెబుతానే ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుందన్నమాట. స్కూల్లో సంగతులు, ఫ్రెండ్స్ సంగతులు, ఇంకే ఒకటి అనమాట. సో అలా టైంపాస్ అయిపోతుంది. తను వెళ్ళిందంటే మాత్రం
ఇల్లు కూడా చాలా డల్‌గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అలాగే ఇల్లంతా కూడా
చాలా సైలెంట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇల్లంతా కూడా ఒకసారి మాప్ పెట్టుకుని వచ్చేస్తున్నానండి. ఈ మధ్యన వర్షాలు అయితే బాగా పడినాయి కదా, సో ఇల్లంతా కూడా కాస్తంత చిరాకు అనిపించింది అనమాట నాకు. ఈగలు కూడా ఈ మధ్యన వస్తున్నాయి ఈ వర్షాలకి, అందు గురించి అని చెప్పేసి ఇల్లు అయితే క్లీన్గానే ఉంటుంది. అట్లాగే ఏ స్మెల్స్ ఈ వర్షాల గురించి రాకుండా ఈగలు అవి తగ్గుతాయని చెప్పేసి ఒకసారి మోపు పెట్టుకుని వచ్చేసాను అనమాట ఇల్లంతా కూడాను. ఇంకా ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయి వచ్చిందండి. ఇంకా మా వారితో ఇవిగో వెల్లుల్లిపాయలు అయితే తెప్పించేసాను నేను. అవైతే ఉన్నాయండి. అయితే అట్లా మబ్బు మబ్బుగానే ఉంది బయట వాతావరణం అంతా కూడాను. అయినా సరే తప్పదు కదా, మన పనులు అయితే ఇంట్లో ఒక అవసరమైనవి అయితే చేసుకోవాలి కదా. సో అందు గురించి అనమాట. ఇక్కడ పైకి వచ్చేసి ఒక రెండు రోజులైతే ఆరబెట్టానండి వెల్లుల్లిపాయలు, అంత ఎండలేదు కాబట్టి. ఒకరోజు కాయల కింద ఆరబెట్టేస్తూ ఉంటాను వెల్లుల్లిపాయలు, మరుసటి రోజు ఏమో పాయల కింద ఒలిచేసి రెండో రోజు ఆరబెడుతూ ఉంటాను అనమాట. ఆ విధంగా చేసుకుంటాను. అప్పుడు లోపల ఉన్న మనకి ఏ పాయలు అనేవి బాగా ఎండి బాగుంటుందన్నమాట మనం కానీ పేస్ట్ చేసుకుంటే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ కానీ పాయలన్నీ కూడా విడగొట్టేసి వాటికున్న పేస్టులు కానీ ఆ ర్యాకులు కానీ ఇవన్నీ కూడా ఒకసారి తీసేసుకుంటున్నాను అనమాట. బయట వాతావరణం అయితే చూపిస్తున్నానండి మీకైతే, అంతా కూడా మబ్బుగా కనిపిస్తూనే ఉంది కదా. అట్లాగే కొన్ని బట్టలు ఉంటే అవి కూడా వాష్ చేసి ఇట్లాగా ఆరబెట్టేసాను అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు కింద తీసుకువెళ్ళిపోతాను నేను. ఇంకా మేడంతా కూడా ఈ వెల్లుల్లి రేకలన్నీ కూడా ఎగురుకుంటూ వచ్చినాయి అనమాట. అట్లాగే పాయలన్నీ కూడా విడదీసినప్పుడు మధ్యలో ఇవి ఉంటాయి కదా పుల్లలు, ఇవన్నీ కూడా ఉంటాయి, వాటిని అన్నిటి కూడా తీసి ఇప్పుడు బయట వేసేస్తున్నాను అనమాట. మళ్ళీ పాయలు ఇవన్నీ కూడా ఎగిరి అక్కడ మనకి వర్షం వచ్చేటప్పుడు ఒక హోల్ అనేది ఉంటుంది కదండి మేడ పైన, వాటికి అడ్డు వచ్చింది అనుకోండి మళ్ళీ వాటర్ పోదు, మొత్తం మేడంతా కూడా నిండిపోతూ ఉంటుందన్నమాట. సో ఆ ప్రాబ్లం లేకుండా ఉండాలని మొత్తం అంతా కూడా క్లియర్ చేసి వచ్చేసాను అనమాట. ఇక్కడ చూసారు కదా, మా పాయలు అయితే మంచిగా డ్రై అయినాయి అనమాట. పర్వాలేదు ఒక రెండు రోజులకైతేను. ఇంకా చూసారు కదా, పైన అయితే మబ్బులు ఇంకా అక్కడక్కడ నల్లగా కనిపిస్తూనే ఉన్నాయి కదా. వాతావరణం అంతా కూడా చల్లగా ఉందన్నమాట. బయటైతే ఎంత వర్షాలండి నిజంగా, పది రోజులైతే పట్టుకుని పీడించినాయి అనమాట వర్షాల్లో లేవో అయితేని. ఇంకా తర్వాత మేడపైకి వెళ్ళే ముందు ఒక పార్సల్ అయితే వచ్చిందండి. ఈ పార్సల్ ఏంటి ఎంత పెద్దగా ఉందనుకుంటున్నారు కదా, నెక్స్ట్ వీడియోలో అయితే చూపించేస్తాను ఏం పార్సల్ వచ్చింది ఏంటి ఇవన్నీ కూడాను. ఇదైతే మా పాప మా ఫేవరెట్ అనమాట. తను ఇంకా వినాయక చవితి నిమజ్జనాలు అయితే చాలా బాగా జరిగినాయి కదండి. ఇది మా ఇంటి దగ్గర ఉన్న వినాయకుడు అనమాట, గుళ్ళో పెడుతూ ఉంటారు. సో ఇంకా తొమ్మిది రోజులైతే ఇట్టే గడిచిపోయినాయి కదా ఆ హడావిడి ఆటలతోటైతే. నాకైతే కాస్తంత బాధ అనిపించింది అనమాట ఈ నిమజ్జనం రోజు. ఇంకా తర్వాత వచ్చేసి చెప్పాను కదా పిండి ఒకటి వేసుకోవాలి, నానబెట్టేసి ఉంచిందాను కదా మార్నింగే. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇప్పుడు పిండి అయితే రుబ్బుకోవడం స్టార్ట్ చేశాను. ఇంకా గ్రైండర్ బయట పెట్టుకున్న తర్వాత ఒకసారి గిన్నె అయితే బయటికి తీసి వాష్ చేసి అప్పుడు పప్పు అయితే వేసుకుంటాను. మనకు తెలియకుండా ఏదో ఒక డస్ట్ అనేది మనం ఎంత జాగ్రత్తగా లోపల పెట్టినా సరే పడుతూ ఉంటుంది కదా, అందు గురించి. ఇడ్లీలైనా సరే దోశలైనా సరే పర్ఫెక్ట్గా రావాలంటే మనం వాడే మినప గుళ్ళని బట్టి ఉంటుందండి. అదేవిధంగా మనం ఎంత టైం తీసుకుని పప్పును రుబ్బుతున్నామో ఇవన్నీ కూడా వాటి మీద డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. అప్పుడే ఇడ్లీలు అనేవి మెత్తగా, దోశలు అనేవి క్రిస్పీగా ఉంటాయన్నమాట. అందు గురించి మంచి మినపగుళ్ళు తీసుకుని కాస్తంత టైం ఎక్కువగా తీసుకుని పిండి రుబ్బుకుంటే కనుక అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది టిఫిన్ అయితే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మా వారు ఉన్నారు కదా, తనకైతే టీ పెడుతున్నాను. ఇంకా మా పాప స్కూల్ నుంచి వచ్చి ఫ్రెష్ అప్ అవుతుంది అనమాట. ఇంకా ఇక్కడ పిండి తీసి మీకు చూపిస్తున్నాను, చూసారా ఎంత బాగా ఉరిగైందో, చాలా బాగా కనిపిస్తుంది కదా ఫ్లఫీగా, ఇలా ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజులాగా మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.